ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి దేవుని దివ్య చరణాలకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న శ్రీ సత్యసాయి కుటుంబ సభ్యుల అందరి తరపున స్వామివారి దివ్య చరణాలకు సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ, స్వామివారి 100వ జన్మదినోత్సవ వేడుకలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని సమితులు భజన మండలిలో జరుగుతున్న కార్యక్రమాలు విశ్వవ్యాప్తముగా ప్రతి సాయి భక్తుడికి తెలియజేయాలనే ఉద్దేశంతో స్వామి దివ్యవాణి, స్వామి తాలూకా దివ్యమైన సందేశాలు ప్రతి సాయి భక్తుడికి అందించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సోషల్ మీడియా ద్వారా మరి ఫేస్బుక్, ట్విట్టరు, యూట్యూబ్, మిగతా ఛానల్స్ ద్వారా స్వామి తాలూకా కార్యక్రమాలు ప్రపంచానికి అందించే ప్రయత్నమే శ్రీ సత్యసాయి సోషల్ మీడియా ప్లాట్ఫారం. ఈ ప్లాట్ఫారాన్ని మనం కొన్ని స్టిక్కర్స్ తయారు చేయడం జరిగింది. అవి జిల్లా అధ్యక్షుల వారికి అందజేస్తున్నాము. జిల్లా అధ్యక్షుల ద్వారా సమితి కన్వీనర్లకి, భజన మండలి కన్వీనర్లు చేరతాయి. అవి ప్రతి సమితి భజన మండలిలో కూడా భక్తులందరికీ తెలిసే విధంగా చక్కగా అనౌన్స్మెంట్ చేసి ప్రతి భక్తుడు కూడా చక్కగా దానిలో ఆ స్కాన్ చేసి సబ్స్క్రైబ్ అయ్యి సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఉన్న ట్విట్టరు, అదేవిధంగా యూట్యూబ్ ప్లస్ ఫేస్బుక్, అదేవిధంగా వాట్సాప్ ఛానల్స్ లో స్వామి కార్యక్రమాలు విస్తృతముగా అవడానికి తగిన ప్రయత్నం మనం చేయాలి. ముఖ్యంగా స్వామి 100వ జన్మదినోత్సవం సందర్భంగా 1,00,000కు పైగా భక్తులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేటట్టుగా మనము ఒక చక్కగా గురుతరమైన బాధ్యత మనం వహించాలి. ఇందుకు గాను మనకి వస్తున్న ఆరాధన ఉత్సవానికి వేలాది మంది భక్తులు మందిరాలకు వస్తారు. అదేవిధంగా స్వామి తాలూకా మాతృశ్రీ ఈశ్వరమ్మ డే కూడా అనేక మంది బాల వికాస్ గురువులు, పేరెంట్స్ అందరూ వస్తారు. కాబట్టి సమితుల్లో, భజన మండలిలో కొంత సమయాన్ని ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ప్రతి భక్తుడు కూడా స్వామి ప్రసాదంగా అందించే ప్రయత్నమే ఇది. స్కాన్ చేసి సబ్స్క్రైబ్ అవ్వడం. ఎందుకు మన అందరం కూడా సమిధుల వలె ఒక బ్రహ్మాండమైన ఈ మహాయజ్ఞములో అందరూ పాల్గొనవలసిందిగా శ్రీ సత్యసాయి సోషల్ మీడియా ప్లాట్ఫారం ద్వారా స్వామి తాలూకా దివ్యమైన అనుగ్రహ ఆశీస్సులు భక్తులందరికీ పంచే ప్రయత్నమే ఆంధ్ర రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థల సోషల్ మీడియా టీం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరూ రాష్ట్ర కోఆర్డినేటర్లు మరియు రాష్ట్ర ఇన్ఛార్జీలు, జిల్లా కోఆర్డినేటర్లు మరియు జిల్లా అధ్యక్షులు, సమితి కన్వీనర్లు, సమితి పదాధికారులు, భజన మండలి కన్వీనర్లు మరియు భక్తులందరూ కూడా శ్రీ సత్యసాయి సోషల్ మీడియా ప్లాట్ఫారం ద్వారా స్కాన్ చేసుకుని లక్షలాది మంది భక్తులకు స్వామి తాలూకు దివ్య సందేశే అందించే ఈ చిన్న ప్రయత్నంలో మీరందరూ కూడా చురుకుగా పాల్గొని స్వామి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను. జై సాయిరాం.